నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తులపై కఠిన చర్యలు. 600 మందిపై బైండోవర్ కేసులు నమోదు చేసిన Giddalur urban CI YV Somaiah. Markapuram చెరువు కట్టపై పొంచి ఉన్న పెను ప్రమాదం. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో చెరువు కట్టపై వాలిపోయిన నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు. ఘనంగా బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవాలు. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, స్వామివారి శాంతి కళ్యాణం. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వాహన తనిఖీలు చేపట్టిన పోలీసులు. పలు వాహన చోదకులకు జరిమానా విధించిన రాచర్ల ఎస్ఐ హరిబాబు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం మరియు 16 గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని Giddalur urban CI YV Somaiah హెచ్చరించారు.
ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏమనగా, మా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ గారి ఆదేశాల మేరకు మా మార్కాపురం డిఎస్పీ శ్రీ బాలసుందరం గారి ఆదేశాలతో ఈ ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ గురించి మీ పత్రికా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడానికి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా 2024 జనరల్ ఎలక్షన్ సందర్భంగా అన్ని గ్రామాల్లోనూ ఈ సెక్యూరిటీ బాండ్స్ ని మేము తీసుకోవడం జరిగింది. సెక్యూరిటీ బాండ్స్ 6 నెలల వరకు ఫోర్స్లో ఉంటాయి. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జనరల్ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి వైలేషన్స్ జరగకుండా శాంతి భద్రతల్ని పరిరక్షించడంలో వాళ్ళు శాంతి భద్రతలు బద్దులమై ఉంటామని, ఎలాంటి వైలేషన్ అంటే అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడమని చెప్పి వాళ్ళని మేము ముందు ఆ కొన్ని పేర్లని ఎంఆర్ఓ గారికి సూచిస్తే ఎంఆర్ఓ గారు దానికి బాండ్స్ ఇష్యూ చేస్తారు. ఆ బాండ్స్ లో మనం ఇంత సర్టన్ అమౌంట్ అని ఉంటది. అంటే మేము ఒకవేళ ఆ బాండ్ని కనుక వైలేట్ చేస్తే ఈ ఇంత అమౌంట్ ని మేము ప్రభుత్వానికి కడతామనేది ఆ బాండ్ యొక్క సారాంశం ఉంటది. కొన్ని బాండ్స్ 50,000, కొన్ని బాండ్స్ 1,00,000 రూపాయలు, అట్లా అన్ని వాటికి 6 నెలల లోపల మేము వైలేషన్ పాల్పడమని దాంట్లో ఉంటుంది.
ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, ఎవరైతే ఎలక్షన్ మేము 6 నెలలకు గాను బాండ్స్ తీసుకుని ఉన్నామో, ఈ ఎన్నికలకు సంబంధించిన నేరాల్లో ఎవరైనా పాల్గొంటే, అంటే చిన్న హింసకు కానీ లేకపోతే దేనికైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే వారి మీద ఈ ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ మేము అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మేము తెలియజేసేదేమనగా, ప్రజలందరికీ, గిద్దలూరు మండలంలోని ప్రజలందరికీ గిద్దలూరు పోలీస్ స్టేషన్ తరఫున నేను తెలియజేసేదేమనగా, మనకి ఎలక్షన్ జరిగింది, తర్వాత కౌంటింగ్ ఉంది. రేపు జూన్ 4వ తారీఖున కౌంటింగ్ ఉంది. తర్వాత కౌంటింగ్ ముందు కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎలాంటి హింసకు కానీ కొట్లాటలకు కానీ గొడవలకు కానీ ఎవరైనా కనుక ఈ బాండ్స్లో మేము తీసుకున్న వాళ్ళకి కానీ వైలేట్ చేసి వెళ్తే ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ అప్లై చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఎంఆర్ఓ గారు బాండ్స్ ఇష్యూ చేసిన అమౌంట్ ఎంత ఉందో అంత డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ హింసకు కానీ పాల్పడిన వాళ్ళ మీద ఎలక్షన్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా సంయమనం పాటించి ఈ కౌంటింగ్ అయిపోయేంత వరకు ప్రశాంతంగా ఉండవలసిందిగా, అలాగే కౌంటింగ్ తర్వాత కూడా ఏమి ఇన్సిడెంట్లకి తావు లేకుండా హింసకు కానీ లేకపోతే కొట్లాటలకు కానీ గొడవలకు కానీ ఎవరు పాల్పడకుండా శాంతి భద్రతలకు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా గిద్దలూరు మండల ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి ఇంతవరకు బాగా సహకరించినందుకు గిద్దలూరు మండల ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా ఇదే శాంతి భద్రతల్లో అందరూ పావులు కావాలని, ఎలాంటి హింసకు కానీ కొట్లాటలకు కానీ పాల్పడవద్దని, కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత కూడా సంయమనం పాటించి ఎలాంటి అల్లర్లకు కానీ గొడవలకు కానీ ఇంకా చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ పత్రికా ముఖంగా ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైతే మా సూచనలు ఉల్లంఘిస్తారో వాళ్ళకి ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ అంటే బాండ్లో ఎంత అమౌంట్ ఉంటుందో అంత గవర్నమెంట్కి డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని తెలియజేయడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచి.
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా పూర్వకాలంలోనే శ్రీ మద్దిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పాడని అందరం చెప్పుకునే మహోన్నత వ్యక్తి శ్రీ మద్దిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ అధ్యక్షుడు పసుపులేటి వెంకటరమణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని శ్రీ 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 మద్దిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మఠం బజార్లోని ఆలయంలో ఆలయ అధ్యక్షుడు పసుపులేటి వెంకటరమణ కుటుంబ సభ్యులు, నిర్వాహకులు ఆధ్వర్యంలో ఆరాధన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
ప్రత్యేక పూజలను ఏర్పాటు చేశారు. భక్తులకు భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు రాత్రి భగవద్గీత మరియు కాలజ్ఞానం గురించి పీఠాధిపతులు బోధిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు పసుపులేటి రమణ మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయిన రోజును ఆరాధన ఉత్సవాలుగా చేస్తామని తెలిపారు. వీరబ్రహ్మం 17వ శతాబ్దంలో 1608వ సంవత్సరంలో జన్మించారని, 1693లో జీవ సమాధి అయిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. సమస్త మానవాళి శ్రేయస్సు కోసం ఆయన జీవ సమాధి చెంది అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడని, ఆయన రచించిన కాలజ్ఞానం అందరికీ నేటికి మార్గదర్శకమన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ పీఠాధిపతి నరసింహస్వామి, భగవత్ ఆంజనేయరెడ్డి, భగవత్ నరసింహారెడ్డి, గురు పూజ్యులు చలమారెడ్డి, ఆలయ పూజారులు రామయ్య, బాల అంకయ్య, ఆలయ కమిటీ మహిళలు పసుపులేటి వెంకటలక్ష్మి, పసుపులేటి వెంకట సువర్ణ మరియు మహిళలు, పురుషులు, పిల్లలు, ఆలయ కమిటీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
4400 సంవత్సరాలైన జీవసమాధి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారు కందిమల్లయపల్లిలో వైశాఖ శుద్ధ దశమి పౌర్ణమి దశమి రోజు 4300 సంవత్సరాలైన జీవసమాధి ఈ రోజుతో ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ప్రతి ఒక్కటి జరుగుతూనే వస్తున్నది. ఈ కాలజ్ఞానం రాసిన మహానుభావుడు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారు. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఆత్మకు సంబంధించి అర్జునుడికి హితబోధ చేసింది భగవద్గీత. బట్ జరిగేది జరగబోయే వర్తమాన కాలం చెప్పిన వాడు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన కాలజ్ఞానం చెప్తే అంతా ఇంతా కూడా పొల్లు పోకుండా హీన జాతిలో పుడతానని చెప్పిన మహానుభావుడు. అటువంటి జ్ఞానం చెప్పిన శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కుల మత భేద రహితం లేకుండా చేసించి చెప్పిన వాడు శ్రీ విరాట్ పోతులూరి 4403వ సంవత్సరం ఈ కార్యక్రమం జరగడము. భక్తులు, పీఠాధిపతులు, గురువులు, నా మిత్రులు, శేషాభిలాషులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందంగా పవిత్రంగా ఈ వైశాఖ శుద్ధ దశమి జరగడము మా పూర్వజన్మ సుకృతం. అలాగే మా స్వర్గీయ తండ్రి శ్రీ పీఠాధిపతులు పసుపులేటి సుబ్బరాయుడు గారు, పసుపులేటి సుబ్బమ్మ గారు ఈ యొక్క బ్రహ్మంగారి గుడి నిర్మించి 45 సంవత్సరాలైంది. వాళ్ళు స్వర్గీయ అనంతరము ప్రస్తుత పీఠాధిపతిగా శ్రీ పసుపులేటి వెంకటరమణ అను నేను ఆర్టీసీ కండక్టర్గా చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గత 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా భక్తుల సహకారంతో ఈ యొక్క ఆరాధన మహోత్సవము, కార్తీక పౌర్ణమి మొదలగు పవిత్రమైన మాసములలో ఈ కార్యక్రమం ప్రతి సోమవారం భజన కార్యక్రమం జరుగుతూ ఈ కార్యక్రమం ఎందరో మహానుభావులు అందరూ పుణ్యాలు చేసుకున్న ఈ పవిత్రమైన రోజు ఇంతమంది భక్తులు రావడం మాకు ఎంతో ఆనందంగా మమ్మల్ని ఎంతో పవిత్రంగా ఉన్నది. అలాగే తోటి విలేకరులు, తోటి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడము మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అలాగే మా తల్లిదండ్రుల గర్భాన జన్మించడము ఏ జన్మ సుకృతము.
చిన్నపాటి గాలివానకు సుమారు 10 స్తంభాల వరకు వాలిపోయి ఎప్పుడు ఏ ప్రాణ నష్టం జరుగుతుందోనని వాహనదారులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని చెరువు కట్టపై గత నెల కిందట నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ లైన్తో పెను ప్రమాదం పొంచి ఉంది. ఎన్నికలు దగ్గర పడడంతో ప్రజలను ప్రభావం చేసే విధంగా హడావుడిగా తూతూ మంత్రంగా విద్యుత్ లైన్ను ఏర్పాటు చేసి లైట్లు బిగించారు. గత కొన్ని రోజులుగా తీవ్ర ఈదురుగాలులు, భారీ వర్షాలకు నూతనంగా చెరువు కట్టపై ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు సరైన లోతులో బిగించకపోవడంతో ఒక్కసారిగా మీద పడే విధంగా వాలిపోయి ఉన్నాయి. గత 2 నెలల కిందట చెరువు కట్టపై ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు విద్యుత్ లైన్ను ఏర్పాటు చేశారు. వాటిలో సుమారు 10 స్తంభాల వరకు 2 అడుగుల మేర వాలిపోయి ఎప్పుడు మీద పడతాయో నన్నట్లుగా ఉండడంతో వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. చెరువు కట్టపై నిరంతరం ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు సైతం రాకపోకలు సాగిస్తుంటారు. రహదారిలో ప్రయాణాలు సాగించాలంటే భయభ్రాంతులకు గురవుతున్న సంఘటన చోటు చేసుకుంటుంది. ఇంత జరుగుతున్న విద్యుత్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుండటంతో ప్రజలు విద్యుత్ అధికారుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తపరుస్తున్నారు. అసలే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడుతుండటంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందనని వాహనదారులు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వెంటనే వాలిపోయిన విద్యుత్ స్తంభాలను మరమ్మతులు చేయించాలని వాహనదారులు, ప్రజలు విద్యుత్ అధికారులను కోరుతున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Markapuram పశ్చిమ ప్రకాశంలో భూగర్భ జలాల మట్టం పూర్తిగా తగ్గిపోయిందని, ఈ నేపథ్యంలో భూగర్భ జలాల పెంపుదలకు అవసరమైన కొత్త పనులను గుర్తించాలని, తక్షణమే ఇంకుడు గుంతలతో పాటు రైతు వారి నీటి నిల్వకుంటలను నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని జిల్లా DWAMA project director B Arjunrao అధికారులను ఆదేశించారు. మార్కాపురం పట్టణంలోని స్థానిక మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో మార్కాపురం, కొనకనమిట్ల, పొదిలి మండలాలకు చెందిన ఉపాధి హామీ పథకం ఏపీఓలు, ఈసీలు, జేఈలు, సాంకేతిక సహాయకులు, క్షేత్ర సహాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న పీడీ మాట్లాడుతూ మార్కాపురం నియోజకవర్గంలో తక్షణమే నీటి మట్టం పెంపుదలకు అవసరమైన పనులను గుర్తించాలన్నారు. అందుకు అవసరమైన కొత్త పనులు గుర్తించి జిల్లా కేంద్రానికి నివేదికలు పంపించాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాల్లో ఇంకుడు గుంతలు, రైతువారి నీటి నిల్వ కుంటలు, బోరు వద్ద ఇంకుడు గుంతలు, పండ్ల తోటల పెంపకాన్ని చేపట్టాలన్నారు.
ప్రతి మండలానికి రైతు వారి కుంటలు 200 నిర్మాణం చేయాలన్నారు. ప్రతి మండలానికి పండ్ల తోటల పెంపకం 200 ఎకరాలను చేయించాలన్నారు. రోజువారీగా కూలీల సంఖ్య తగ్గకుండా చూసుకోవాలన్నారు. సగటున రోజుకు కూలీకి వేతనం 280 రూపాయలు తగ్గకుండా కూలీల చేత ఉదయం సాయంత్రం పనులు చేయించాలని సూచించారు. పనులు కల్పించడంలో ఎక్కువగా ఎస్సీ ఎస్టీలకు అవకాశం కల్పించాలన్నారు. వారికి పనులు కల్పించాలని ఆదేశించారు. ఎస్సీ ఎస్టీలకు 75% పనుల్లో అవకాశం కల్పించాలన్నారు. అంతేకాకుండా అమృత సరోవర్, మినీ అమృత సరోవర్ అనే పథకాల ద్వారా నీటి చెరువు లాంటి కుంటలు నిర్మాణాలు చేపట్టాలన్నారు. మినీ అమృత సరోవర్ కింద మండలానికి 30 చిన్న చెరువు లాంటి నీటి కుంటలు నిర్మాణం చేయించాలన్నారు. అమృత సరోవర్ ద్వారా ఎకరానికి 3 కుంటలు నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. తక్షణమే పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఉపాధి హామీ పనుల్లో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏపీడీ నిర్మలాదేవి, ఎంపీడీఓ చందన, ఏపీఓ జీవరత్నం, ఉపాధి హామీ అధికారులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి స్వామివారి శాంతి కళ్యాణం చేశారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తుల కోసం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయిన రోజును ఆరాధన ఉత్సవాలుగా చేస్తామని తెలిపారు. వీరబ్రహ్మం 17వ శతాబ్దంలో 1608వ సంవత్సరంలో జన్మించారని, 1693లో జీవ సమాధి అయిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. సమస్త మానవాళి శ్రేయస్సు కోసం ఆయన జీవ సమాధి చెంది అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడని, ఆయన రచించిన కాలజ్ఞానం అందరికీ నేటికీ మార్గదర్శకమన్నారు. సరైన వాహన ధృవపత్రాలు లేకుండా వాహనాలు నడిపే ప్రయాణికులకు జరిమానా విధించినట్లు రాచర్ల ఎస్ఐ వి హరిబాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద గిద్దలూరు కంభం రహదారిపై ఎస్ఐ వి హరిబాబు ఆధ్వర్యంలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సరైన వాహన ధృవపత్రాలు లేకుండా వాహనాలు నడిపే ప్రయాణికులకు జరిమానా విధించినట్లు ఆయన తెలిపారు. అనంతరం డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు మాట్లాడుతూ వాహనదారులు మద్యం తాగి వాహనాలు నడపకూడదని అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
శుక్రవారం ఉదయం నుండి కొమరోలును మేఘాలు చుట్టుముట్టడంతో చల్లటి వాతావరణం ఎండ వేడి నుండి ప్రజలకు కొంత ఊరటనిచ్చింది. ఇటీవల కాలంలో విపరీతమైన ఎండలకు వెలవెలలాడిన ప్రజలకు మూగజీవాలకు ఊరటనిస్తూ ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఈ రోజు ఉదయం ఆకాశం మేఘావృతమైంది. ఈ రోజు ఉదయం 6 గంటలకు మేఘాలు చుట్టుముట్టడం, 9 గంటల ప్రాంతంలో 15 నిమిషాల పాటు కొద్దిపాటి వర్షం కురవడంతో వాతావరణం చల్లబడి ప్రజలు ఆహ్లాదాన్ని పొందారు. ఇటీవల కాలంలో కొమరోలు మండలంలో విపరీతమైన ఎండలకు ప్రతిరోజు 45 నుండి 47 డిగ్రీల వరకు వచ్చే ఎండలకు తాళలేక తీవ్ర అవస్థలు పడ్డారు. మూగజీవాలు సైతం నీటి కోసం వెలువెల్లాడాయి. ఈరోజు వాతావరణం చల్లబడడంతో ఉష్ణోగ్రతలు తగ్గాయి. ఇదిలా ఉండగా జూన్ 4వ తేదీ తర్వాత నైరుతి రుతుపవనాలు భారతదేశంలో అడుగు పెడుతున్నాయన్న వార్తతో రైతులు అటు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నైరుతి రుతుపవనాల కోసం ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.